ఖాళీగా ఉంది కదా అని
ఈ వాటర్ ఉంది కాబట్టి
వాటర్
దీన్ని లూజ్ వాటర్ తాగుతారు.
మీరు ఎవరు? వేణుగారు ఉన్నారు.
మాకు వెరైటీ పిఎల్ ఉంటుందండి. పిఎల్ గమ్మున పడదండి దీనికి. సంపత్ గోల్డ్ లేదు, అరటి తోట ఉండదండి. గాలి తక్కువ.
అరే ముందుకెళ్ళక పడిపోతా.
ఏమంటే ఇది ఒకటి రికార్డ్ చేయండి. కౌలు రైతు గారి ఆవేదన.
ముప్పై వేలు
ముప్పై ముప్పై వే ముప్పై వేల ముప్పై బస్తాలా?
ముప్పై ముప్పై వేలు ఇరవై ఎనిమిది బస్తాలు లెక్కేయండి.
ముప్పై వేలు ముప్పై వేలు
బస్తా పది పద్దెనిమిది.
ఓ పంట ఓ పంట
ఓ పంటకే కదా.
ఆ.
ఓ పంట.
ముప్పై వేలు ముప్పై వేలు.
ముప్పై వేలు అది, ముప్పై వేలు ఇది పెట్టుబడి, అరవై వేలు అయింది. అంటే ఇంతకుముందు కౌలు రైతును కూడా ఈ పెట్టుబడి సాయం ఇచ్చాం మనం, ఇచ్చారు కదండి.
అవును సార్.
ఇది రైతు భరోసా ఇప్పుడు ఇది ఇవ్వలేదు.
రైతు భరోసా ఇప్పుడు
ఇలా ఇది కరెక్ట్ సీన్ అండి.
అది ఇది కలిపి
అదే కదా, ఒక దుక్కులో ఆకురండి సార్, ఒక దుక్కే. గోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం సంశ్రీగూడెం గ్రామంలో ఏదైతే చేతికొచ్చిన పంట రైతు కంట కన్నీరుగా విలపించేటట్టుగా నేడు అంటే ఏదైతే తుఫాను ప్రభావితం చేత నేల కొరిగిపోయి నీట మునిగిపోయి కోతకు పనికిరాని స్థితిలో ఉన్నటువంటి చేలను పరిశీలించడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రభుత్వాన్ని, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతు పక్షాన మేము డిమాండ్ చేసేటువంటిది ప్రధానమైనటువంటి. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా రైతుల కోసం రైతు భరోసా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇచ్చాం. మీరు వారికి చెప్పారు ఇరవై వేలు ఇస్తాను రైతులకు ప్రతి సంవత్సరం రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ అన్నారు. కానీ ఇవాళ దుఃఖీభవ అయిపోయాడు. రెండు సంవత్సరాలు నలభై వేలుంటే ఐదు వేలు ఇచ్చారు.
పంట సహాయం అందించాల్సినటువంటి ప్రభుత్వం పంట వేసిన తర్వాత రైతుకు అందించినటువంటి కారణం చేత అధిక వడ్డీలకు అప్పులు తెచ్చుకుని రైతు, కౌలు రైతు, ప్రత్యేకించి కౌలు రైతు పడుతున్న అగచాట్లు ఇవాళ మేము తిరిగినటువంటి ఈ ప్రాంతాల్లో చూసినప్పుడు రైతు భరోసా లేదు. రెండవది, నాడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన ఎప్పుడైనా ఇటువంటి కెలామిటీస్ వచ్చినప్పుడు రైతుకు నష్టం కలగకూడదనే ఉద్దేశంతో ఇన్సూరెన్స్ని ప్రభుత్వమే చెల్లించేది. రైతులు దానికి అలవాటు పడ్డారు, కౌలు రైతులు దానికి అలవాటు పడ్డారు. దానితో పాటుగా భారతదేశానికి ఆదర్శమైనటువంటి రైతు భరోసా కేంద్రాలని ఏర్పాటు చేసి ఏ రైతు ఏ ఎక్స్టెంట్ అంటే ఎన్ని ఎకరాల భూమిని సాగు చేస్తున్నాడు, అది కౌలు రైతా రైతా, ఏ పంట వేస్తున్నాడు అని ఈ క్రాప్ బుక్ చేసేటువంటి ఒక విధానం ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టాడు. రైతుల యొక్క వివరాలు, వారి వేసిన పంటల యొక్క వివరాలను కూడా సేకరించి నష్టం కలిగితే వారికి అదే సీజన్లో ఇన్సూరెన్సు ఇచ్చాడు, ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చాడు. కానీ ఇవాళ రైతు ఆ విధంగా ఆవేదన చెందుతున్నాడు, ఇన్సూరెన్సు లేదు. ఇక్కడ ఉన్నటువంటి రైతులు చూసాం, సుమారుగా ఇన్సూరెన్స్ కట్టలేదు, ప్రభుత్వం కట్టలా, రైతులు కట్టలా. ఈ రైతుకి నష్టం వచ్చింది. ఆయన కౌలు రైతు, సుమారు అరవై వేలు పెట్టుబడి పెట్టానని చెప్తున్నాడు ఒక ఎకరానికి. మరి అరవై వేలకి వడ్డీ, వడ్డీకి అధిక వడ్డీలు అయిపోయినటువంటి ప్రమాదం ఉంది. ఈ రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం తక్షణమే కౌలు రైతుల్ని, రైతుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఏమి సహాయం చేస్తుందనేటువంటిది ప్రకటన చేయాలని మా డిమాండ్. ఇవాళ సుమారుగా తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడైతే పంట నష్టం జరిగిందో ఆ రైతు పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని ఇవాళ ఈ పర్యటన చేపట్టడం జరిగింది. రైతు భరోసా ఇవ్వలేదు, ఇన్సూరెన్స్ కట్టలేదు, ఇన్పుట్ సబ్సిడీ గురించి ఏం చెప్తారో తెలియదు. అంటే రైతుల పట్ల చంద్రబాబు నాయుడు గారి విధానాలు మారలేదని, కానీ ఇవాళ ఈ తుఫాను ప్రభావితం చేత నష్టపోయిన రైతును ఆదుకోవడం కోసం మీరు తక్షణమే ఏ చర్యలు చేస్తున్నారనేటువంటిది ప్రకటన చెయ్యాలి. లేకపోతే కౌలు రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు. అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి పండినటువంటి పంటను ఇంటికి పట్టుకెళ్ళలేని పరిస్థితిలో ఇవాళ ప్రకృతి వారిపైన ప్రకోపించింది. దాన్ని ఆదుకోవాల్సింది ప్రభుత్వం అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు తక్షణమే రైతుల కోసం మీరు ఏ సహాయం ప్రకటించదలిచినా వెంటనే చేయాలని డిమాండ్ చేస్తున్నాం.